చూడండి ఫ్రెండ్స్, ఇదిగో దుంప, ఇది పెద్ద దుంప అనమాట. ఇది పండిపోయింది. ఇవి ఈ మిరపలు ఇంకా అలానే పండాలి, చాలా ఉన్నాయి. ఈ విధంగా ఉన్నాయి అన్నమాట లోపల. ఇదిగో. Hello hi friends, good morning to everyone. ఈరోజు వీడియో ఏంటంటే మా గరువులో ఏమేం పంటలు వేసామనేది మీకు చూపించాలనుకుంటున్నాను అనమాట. రండి, ఆ పంట ఏ విధంగా పండిందో ఈ సంవత్సరము అది చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా మిరప తోట అనమాట. ఇదిగో చూడండి, ఈ గరువు మొత్తం మిరప వేసామన్నమాట. చూడండి, ఇదిగో కొంత అయితే పండిపోయింది. చూడండి, ఇదిగో పండిపోయింది ఇవి ఈ మిరపలు ఇంకా అలానే పండాలి, చాలా ఉన్నాయి. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఇవంతా మిరప వేసామన్నమాట. కింద గరువులో ఏం వేసామో మీకు చూపిస్తాను రండి. ఇక్కడైతే ఇదిగో వంకాయ అనమాట, వంకాయలు కూడా వేసామన్నమాట. పై గరువులో వంకాయ వేసినాం, లాస్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. రండి, ఇదిగో రంగు రంగులు వంకాయలు వేసినాం ఫ్రెండ్స్ మా గరువులో. ఇంకా చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్, పై గరువులో ఉన్నాయి. నేను లాస్ట్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ గరువులో వీడియో చేసి చూపిస్తాను మీకు. రండి, కింద ఏమేమి వేసామో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి మా సోలు గరువులో వచ్చామన్నమాట. సోలు ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఉంది అనమాట. ఇదిగో పండిపోలేదు అనమాట, పండడానికి రెడీగా ఉంది. ఒక రెండు మూడు వారాలు పడుతుంది అనమాట సోళ్ళు. ఇదైతే కంది మొక్కలు అనమాట. తర్వాత ఇవి బొబ్బర్లు, బొబ్బర్లు పండిన వెంటనే మా వాళ్ళు కోస్తారు. బొబ్బర్లు ఉన్న తీగ చూపిస్తాను రండి, వెతుకుతున్నాను బొబ్బర్లు కోసం. చూడండి ఫ్రెండ్స్, బొబ్బర్లు దొరికాయి నాకు. ఇదిగో ఈ విధంగా ఉన్నాయన్నమాట ఉన్నాయన్నమాట బొబ్బర్లు. ఇదిగో ఇవి అడవి బొబ్బర్లు అనమాట ఇవి. ఇదిగో మీకు గింజలు ఏ విధంగా ఉన్నాయో లోపల నుంచి తీసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉంటాయి గింజలు. ఇది పండిపోయింది కాస్త. ఇప్పుడు వీటి గింజలు ఎలాగున్నాయో చూపిస్తాను చూడండి. నల్లగా ఉన్నాయి అనమాట, అంటే ముదిరింది అనమాట, పండడానికి సిద్ధంగా ఉండింది. నేను కోస్తాను అనమాట. చూడండి, ఇవి తిని చూపిస్తాను మీకు. చూడండి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. రండి, అవతల కూడా చూపిస్తాను మా గారు. చూడండి, వాళ్ళు మినిమం ఒక రెండు మూడు వారాలు పడుతుంది పండడానికి. సగం బొబ్బర్లు కోసాను అనమాట. పండిపోయి అనేసి మా వాళ్ళు ముందే కోసుకున్నారనమాట. నేను అప్పుడు నేను బయటకు ఉన్నాను, వీడియో చేయలేకపోయాను అనమాట. ఇప్పుడు నిన్న ఊరు వచ్చాను కదా వైజాగ్ వెళ్ళి ఉండి, ఈరోజు వీడియో చేసి చూపించేద్దామని ఇప్పుడు గరువుకు వచ్చాను అనమాట. రండి ఫ్రెండ్స్, అవతల అయితే మా ధాన్యం వేస్తున్నాము, మా పొలం ఇది. ఇక ఊర్లో పొలాలు అనమాట ఇవి. ఇది ఊర్లో నీళ్ళతో పండిస్తాం అనమాట ఈ పంట. రండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవైతే విత్తనాలకు ఉంచుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కొయ్యను ఇవి.
నేనైతే ఇప్పుడు మా వంకాయ గరువుకి వచ్చాను చూడండి. ఇదంతా వంకాయలు అనమాట. ఇగో పెద్ద పెద్ద వంకాయలు మొత్తము నిన్న సాయంత్రం కోసుకుందాం అనమాట. ఈరోజు మార్కెట్కి తీసుకెళ్తున్నారు మా నాన్నగారు. ఇవంతా అవే. తర్వాత ఇది బూరుగు చెట్టు అనుకుంటున్నారేమో కానీ బూరుగు చెట్టు కాదు ఫ్రెండ్స్, బూరుగు చెట్టు మాదిరిగానే ఉంటుంది. ఆకులు కూడా ఈ విధంగా ఉన్నాయి చూడండి. కింద అనమాట దుంపలు వస్తాయి అనమాట. దుంపలు వేరు వేర్లు దగ్గర నుంచి చూడండి, ఇక్కడ నుంచి తీసుకున్నారు మా వాళ్ళు దుంపలు, ఉడకబెట్టుకొని కాల్చుకొని తినేస్తారు అనమాట. నేను కూడా రేపటికి దీనికోసం సపరేట్గా వీడియో చేస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా ఎదురు చూస్తుండండి. ఆ దుంప ఇదిగో రండి చూపిస్తాను. దుంప ఈ విధంగా ఉంటుంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో దుంప, ఇది పెద్ద దుంప అనమాట. ఇది చూస్తే వేరు అనుకుంటారు కదా, వేరు కాదు ఫ్రెండ్స్. ఇదిగో దుంప చూడండి ఏ విధంగా ఉంది. పై తొక్కేమో రెడ్గా ఉంది అనమాట. ఇదిగో అలానే రండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉప్పు మిరపకాయలు వేసామన్నమాట. ఇదిగో ఉప్పు మిరపకాయలు ఈ విధంగా ఉంటాయి చూడండి. అడవి ఉప్పు మిరపకాయలు అనమాట ఇవి. మీరు ఎప్పుడు చూడని ఉప్పు మిరపకాయలు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మా ప్రాంతంలో చాలా అరుదుగా దొరుకుతుంటాయి. ఇవైతే అడవి మద్దికాయలు అనమాట. మేమైతే అడవి మద్దికాయలు అంటాం. చూడండి ఇవంతా అవే. ఈరోజు సాయంత్రం అయితే కూర ఇవే. నాలుగు మూలలుగా ఉన్నాయి చూడండి, ఏ విధంగా ఉన్నాయి అనేది చూపిస్తాను చూడండి. లోపల ఏ విధంగా ఉందో మీకు తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు గింజలు ఏ విధంగా ఉన్నాయి అన్నమాట లోపల. ఇదిగో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసము మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.